Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొన్ని మంచి శారీ కలెక్షన్తో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. ఇదండి చూడండి కలంకారీ శారీ అనమాట. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ అయితే ఇలా బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది. మనకి క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. నేను ఫోన్పే జీపే నెంబర్ చెప్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో కలంకారీలోనే సేమ్ కలర్ అయితే సేమ్ ఉంటాయి, డిజైన్స్ అయితే వేరు ఉన్నాయన్నమాట. మీకు ఏదైనా నచ్చితే మాత్రం నేను స్క్రీన్ షాట్ పెడితే నేను ఫుల్ వీడియో కూడా తీసి పెడతాను శారీది. ఇంకా ఇదైతే ఒక మంచి పట్టు శారీ అండి. బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగుంది. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట బార్డర్ది. ఇంకా పళ్ళు బ్లౌజ్ అయితే రెడ్ కలర్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా ఉంటుంది. పళ్ళు కూడా అంతే ప్లెయిన్గా వచ్చేసింది అనమాట రెడ్ కలర్లో. మీకు బార్డర్ ఫినిషింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఫినిషింగ్ అనమాట. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటీ అయితే వచ్చేస్తుంది మనకి. ఇంకా బ్లౌజు పళ్ళు అనేది అయితే ప్లెయిన్గా వచ్చి కింద బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది, మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇందులో కలర్స్ అయితే ఇవన్నమాట. బాటిల్ గ్రీన్కి yellow colour combination, ash colour, ఇంకా బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషను. మీరు ఏదైనా కావాలి అంటే చెప్పండి, నేను ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇంకా ఇవంతే ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, dolasilksarees అనమాట. ఇందులో బ్లూ కలర్ కలర్స్ అయితే వచ్చాయి. ఇంకా ఇది లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ అనమాట, రెడ్ కలర్కి గ్రీన్ కలర్, అలాగే బ్లూ కలర్కి డార్క్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా ఎవరికైనా కావాలి అంటే నేను ఫుల్ వీడియో అయితే పెడతాను. పళ్ళు సేమ్ వచ్చేసింది, బ్లౌజ్ అయితే పింక్ కలర్, అలా కలర్ అయితే చేంజ్ అయ్యాయి అన్నమాట. ఇంకా ఇది చూడండి, ఇది కలంకారీ సిల్క్ శారీస్ అండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. శారీ అంతా అలా రెడ్ కలర్లో అలా వచ్చేసింది. బ్లౌజ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్లాక్ కలర్లో చిన్న రౌండ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చూడండి ఇలా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇలా రెడ్ కలర్కి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా బాగుంది. బార్డర్ కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి, మంచి జరీతో వచ్చిందనమాట. ఇందులో ఇంకొక కలర్ అయితే ఉంది, ఇదనమాట. బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, అదే మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది అది కూడా. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. ఈ sarees కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, dolasilksarees అనమాట. బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఫుల్ జరీతో వచ్చేసింది అనమాట. గ్రీన్ కలర్కి రెడ్ కలరు, లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలరు, అలాగే నెమలి పింఛం కలర్కి లెమన్ ఎల్లో కలర్ అనమాట. చాలా బాగుందండి, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. మీకు ఇక్కడ ఫొటోస్ కూడా చూపిస్తున్నాను కదా. శారీ అయితే అలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వచ్చేస్తుంది, అంటే బార్డర్ కలర్లో వచ్చేస్తుంది. ఇంకా ఇదొక ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. శారీ అంతా అలా చెక్స్లో ఇంకా మ్యాంగోస్ బూటీస్ అయితే వచ్చేస్తుంది అనమాట. బార్డర్ అయితే కనిపిస్తుంది కదా, ఇలా జరీ చెక్స్లో అయితే వచ్చేస్తుంది. ఇంకా పళ్ళు అయితే ఇదండి. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా పింక్ కలర్లో లైన్స్ లాగా చెక్ వచ్చేసింది అనమాట. క్లాత్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఇవి ప్రైస్ తెలుసుకోవాలి అంటే కూడా నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి నేను ప్రైసెస్ అయితే మెన్షన్ చేస్తాను. ఎందుకంటే అన్నీ డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి కదా, నేను ఇక్కడ మెన్షన్ చేయలేకపోతున్నాను ప్రైస్ అయితే. మీకు ప్రైస్ కావాలి అంటే మాత్రం కంపల్సరీగా వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, పెడతానన్నమాట ప్రైస్ డీటెయిల్స్. ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. కలర్స్ అయితే చూసారు కదా, ఇవి ఉన్నాయన్నమాట. వీటిలో ఫోటో చూసారు కదా, మోడల్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది శారీ అనేది. అందుకే మీకు ఫోటో అనేది చూపిస్తున్నాను. ఇంకా ఈ శారీ అయితే చెప్పలేనండి, ఎంత ఎక్సలెంట్గా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది క్లాత్. ఇంకా శారీ మొత్తం ఇలా ఎల్లో కలర్లో ఇలా రౌండ్స్లో అన్ని యానిమల్స్ అయితే డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి. పళ్ళు చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. డిజైన్ అయితే కలంకారీ డిజైన్ లాగా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది అనమాట. నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నానండి ఈ శారీకి క్వాలిటీ మాత్రం. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా బుక్ చేసుకోండి. నాకు మాత్రం సూపర్గా నచ్చేసింది ఈ శారీ. ఇంకా ఇందులో నెమలి పింఛం కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి అయితే ఉన్నాయన్నమాట, డార్క్ గ్రీన్. ఇన్ చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఆ శారీకి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ శారీస్ వచ్చేసి crushsarees అండి. ఇప్పుడు జార్జెట్లో క్రష్ అనమాట. ఇవి బాగున్నాయండి, క్వాలిటీ చాలా స్మూత్గా. ఇప్పుడు నేను చూపించిన ఈ ప్రతి ఒక్క శారీస్లో ఒక్కటి కూడా వెయిట్ లేదండి, వెయిట్లెస్ అనమాట. చాలా వెయిట్లెస్ శారీస్ ఇవి అన్నీ. ఇంకా పళ్ళు చూసారు కదా, ఆ విధంగా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. మ్యాట్లో అంటారు కదా, మ్యాట్ ఫినిష్లో అలా వచ్చిందనమాట శారీ బ్లౌజ్ అనేది. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మొత్తం ఈ విధంగా వచ్చేసింది. బార్డర్ అనేది కింద జరీతో వచ్చిందనమాట. చాలా బాగుందండి. మీకు చూడ్డానికి వీడియోలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ బయట మాత్రం శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు బార్డర్ కనిపిస్తుందా? ఫినిషింగ్ అనేది జరీతో వచ్చిందనమాట బార్డర్ అనేది. ఇందులో కలర్స్ అయితే ఇవన్నమాట. ఇంకా ఇదైతే కొంచెం ఏంటంటే ఆర్గంజా క్లాత్ అయితే కాదు, కొంచెం ఆర్గంజా లాగానే ఉంటుంది. కాకపోతే స్టిఫ్ మెటీరియల్ అయితే కాదండి. మనకి మంచిగా చింగులు పోసినా కూడా మంచిగా నిల్చుంటాయి అన్నమాట.
ఆర్గంజా అని అయితే చెప్పలేను నేను, ఆర్గంజా కాదు. ఇది పళ్ళు అండి. పళ్ళులో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ చూడండి ఈ కలర్లో వచ్చేసింది అనమాట, యాష్ కలర్లో. ఇంకా శారీ మొత్తం ఇలా ఉందన్నమాట. పైన కొంచెం ప్లెయిన్గా ఉంటుంది, కింద డిజైన్ వచ్చేస్తుంది అనమాట. బాగుందండి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇందులో టోటల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఇండివిజువల్గా కావాలి అంటే నేను కలర్స్ అన్నీ నేను మళ్ళీ వాట్సాప్ అయితే చేస్తాను. ఈ క ఇందులో కలర్స్ కావాలి అంటే వాట్సాప్ అయితే చేస్తాను. ఒకవేళ కావాలి అంటే చెప్పండి. ఇవన్నమాట టోటల్ కలర్స్ అయితే ఇందులో ఇవే ఉన్నాయి. ఒక నైన్ కలర్స్ వరకు అయితే వచ్చేసాయన్నమాట ఇందులో. నేను ఇప్పుడు చూపించిన శారీస్ అన్నింటితో లైవ్ చేయాలి అనుకుంటున్నాను. మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా అర్థం కాకపోతే మాత్రం నేను లైవ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. లైవ్ చేస్తే మీరు ఎంకరేజ్ చేస్తారా లేదా అనేది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇప్పటివరకు లైవ్ అయితే చేయలేదు. ఫస్ట్ టైం లైవ్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ లైవ్ చేయాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ కింద కామెంట్లో అయితే లైవ్ చేయండి అని చెప్పి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ శారీ చూసారా, ఒక మంచి పట్టు శారీ అండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారికి కట్టడానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా వచ్చేసిందో. శారీ కూడా మొత్తం టోటల్ ఇలా ఆల్ ఓవర్ బూటీ లాగా వచ్చేసింది. ఇందులో కలర్ అయితే ఇంకొకటి ఈ గ్రీన్ కలర్లో ఉందన్నమాట. పింక్ కలర్ ఒకటి, ఈ గ్రీన్ కలర్ అయితే ఒకటి వచ్చింది. గ్రీన్ కలర్కి బ్రౌనిష్ కలర్లో మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. బాగుందండి శారీ క్వాలిటీ. అమ్మవారికి కట్టడం కోసం వరలక్ష్మి వ్రతం రోజు మీరు ఇదైతే ప్రిఫర్ చేయొచ్చు. కావాలి అంటే వాట్సాప్ అయితే చేయండి అనమాట. ఇందులో ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి, పింక్ ఒకటి, గ్రీన్ అనమాట. ఇంకా ఇదొకటి కొంచెం జార్జెట్ మోడల్లోనే వచ్చింది. కింద బార్డర్ చూడండి ఎంత రిచ్గా వచ్చేసిందో, గ్రాండ్గా ఉందన్నమాట. బ్లౌజ్ అయితే ఇలా రౌండ్గా బూటీస్ టైప్ లాగా వచ్చేసింది. పళ్ళు అయితే ఇదనమాట, కలంకారీ డిజైన్ లాగా వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అయితే మనకి బాందిని డిజైన్ అనమాట. మీకు క్లియర్గా అర్థమైపోతుంది కదా, బాందిని డిజైన్లో వచ్చేసింది. ఇంకా ఇదొక శారీ అండి. ఇదేంటంటే సాటిన్ శారీ అనమాట. మీకు శారీ లుక్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తుంది సాటిన్ శారీ. చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
చూసారు కదా, అన్ని sarees క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. ఇంకా ఈ వీడియోస్ లైవ్లో చూడాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ కమెంట్ చేయండి, లైవ్ చేయండి అని చెప్పి ఒక కామెంట్ అయితే చేయండి. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Like చేయగానే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ హైప్ దగ్గర మీకు తోచినన్ని పాయింట్స్ అయితే ఇవ్వండి. అలా చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching.